वेदान्तविज्ञानसुनिश्चितार्था।
అధికారాలు పదవులు వచ్చినప్పుడు జాగ్రత్తగా మసులుకోవాలి. కానీ అహంకారానికి లోబడ్డామా పతనమే అవుతాము అని చెప్పడానికి అనేక ఉదాహరణలు మన ఇతిహాసాల్లోని భారత భాగవతాదుల్లో కూడా చెప్పబడుతున్నాయి. ముఖ్యంగా ఇలాంటి కోవకు చెందినదే Nahusha Chakravarthy యొక్క చరిత్ర. పూర్వం ఇంద్రుడు తపస్సుకు వెళ్ళినప్పుడు ఇంద్ర పదవిని ఖాళీగా ఉంచడం అనేది జరగకూడదు కాబట్టి దానికి యోగ్యుడెవరు అని ఆలోచించినప్పుడు ఎంతో గొప్పవాడైనటువంటి Nahusha Chakravarthy అందుకు అర్హుడు అని నిర్ణయించినటువంటి దేవతలు అతనికి ఇంద్ర పదవిని కట్టబెట్టారు. ఎప్పుడైతే అధికారము పదవి కలిగాయో వెంటనే ఆయనలో అహంకారం పొడసూపింది. ఇంద్రుని యొక్క పత్ని తనదే అని మోహించాడు. అందుకు సరైన రీతిలో బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నటువంటి ఇంద్రాణి వెంటనే సప్త ఋషులు మోస్తున్నటువంటి పల్లకీలో వచ్చినట్లయితే నహుషుణ్ణి స్వీకరిస్తాను అని చెప్పి ఆయనకు వర్తమానం పంపించింది. వెంటనే Nahusha Chakravarthy సప్త ఋషులు బోయలుగా ఉన్నటువంటి పల్లకీని ఎక్కి ఇంద్రాణి దగ్గరికి బయలుదేరాడు. కానీ అందులో అగస్త్యుల వారు పొట్టిగా ఉండడం చేత ఆ యొక్క పల్లకి ఎగుడు దిగుడుగా నడవడం మొదలుపెట్టింది. ఇది చూసినటువంటి నహుషుడు అహంకారము, ధనగర్వము, పదవీ గర్వంతో అతన్ని కాలుతో తన్నుతూ సర్ప సర్ప అని అన్నాడు. అంటే సరిగ్గా ముందుకు కదులు అని అన్నాడు. వెంటనే క్రోధంతో అగస్త్యుల వారు, ఇంతటి పదవితోటి అధికార దాహంతో నువ్వు మమ్మల్ని ఈ విధంగా చేసావు కాబట్టి సర్పోభవ అని శాపం పెట్టారు. ఆ కారణం చేత Nahusha Chakravarthy ఒక పెద్ద సర్ప రూపంలో, అంటే పాము రూపంలో భూమిపైన పడి ఆ శాపాన్ని అనుభవించాడు. తర్వాత కాలంలో అతను యుధిష్ఠిరుడు అంటే ధర్మరాజును కలిసి న్యాయ వేదాంత చర్చలలో పాల్గొన్న తర్వాత అతనికి శాప విమోచనం కలిగింది. కాబట్టి అధికారము, పదవులు ఎవరి దగ్గర ఉంటాయో వారు జాగ్రత్తగా వ్యవహరించవలసినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ విధంగానే అధోగతి పాలవుతాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకుందాం, తదనుగుణంగా నడుచుకుందాం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.